సక్సెస్ ఇచ్చే కిక్ ఓ రేంజ్లో ఉంటుంది. సీనియర్ హీరో నాగార్జున కూడా ఇప్పుడు ఆ జోష్లోనే ఉన్నారు. అందుకే ఈ సీనియర్ హీరో ఏకంగా పాన్ ఇండియా ప్రాజెక్టుపై కన్నేశారట. అక్కినేని నాగార్జున సంక్రాంతి సోగ్గాడని ఎప్పుడో నిరూపించుకున్నాడు. నా సామిరంగాతో ఆ విషయం మరోసారి రుజువైంది. చాలా ఏళ్ల నుండి సరైన విజయం లేక ఇబ్బంది పడుతున్న ఆయనకు నా సామిరంగా సంతృప్తినిచ్చింది. ఇది గొప్ప సినిమా ఏమీ కాదు, కానీ సంక్రాంతి సీజన్ కలిసొచ్చి బాగానే ఆడింది. నా ఖాతాలో ఒక సక్సెస్ను జమ చేసింది. ఆ ఉత్సాహంలో ఆయన వరుసగా సినిమాలు చేయబోతున్నారు. నాగార్జున ఆల్రెడీ ధనుష్, శేఖర్ కమ్ముల కలయికలో తెరకెక్కుతున్న చిత్రంలో నాగ్ ఒక కీలక పాత్ర చేస్తున్నాడు. అది హీరో క్యారెక్టర్కు దీటుగానే ఉంటుందని టాక్. ఇక రాజమౌళి మహేష్ సినిమాలో కూడా అక్కినేని సీనియర్ హీరో ఉన్నట్లు టాక్ వస్తోంది. మరోవైపు వచ్చే సంక్రాంతి టార్గెట్గా మరో రూరల్ డ్రామా చేయాలని నాగ్ చూస్తున్నాడు. అది బంగారాజుకు సీక్వెల్గా ఉండొచ్చు, లేదా కొత్త కథతో రావచ్చు. బంగారాజుకు సీక్వెల్ అయితే మాత్రం అది ఎలాగో హిట్టే. ఇంత స్పీడున్న నాగ్ ఇప్పుడు మరో పెద్ద ప్రాజెక్టుపై కన్నేసినట్లు తెలుస్తోంది. నాగ్ తన 100వ సినిమా మైలురాయి మీద ఫోకస్ పెట్టాడు. ముందు ఈ ప్రాజెక్టుకు మోహన్ రాజాను దర్శకుడిగా పరిశీలించారు, కానీ వర్కౌట్ కాలేదు. అయితే కోలీవుడ్ నుంచి నవీన్ అనే యువ దర్శకుడు నాగ్ను సంప్రదించి కొంతకాలంగా చర్చలు జరుపుతున్నాడు. తమిళంలో మూడర్ కూడం అనే సినిమాతో ఆకట్టుకున్న నవీన్ నాగ్ కోసం ఓ భారీ కథనే రెడీ చేశాడట. అనుకున్న ప్రకారం ప్రాజెక్ట్ ఓకే అయితే ఈ చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో చేసే అవకాశం ఉందట. బహుభాషల నటులను ఈ సినిమా కోసం తీసుకుంటారని సమాచారం. తమిళ స్టార్ ప్రొడ్యూసర్లలో ఒకడైన సూర్య కజిన్ జ్ఞానవేల్ రాజా భారీ ప్రాజెక్టులో ఈ సినిమాను ప్రొడ్యూస్ చేయటానికి ముందుకు వచ్చినట్లు సమాచారం. ఇక త్వరలోనే నాగ్ 100వ సినిమాగా ఈ సినిమాను ప్రకటించబోతున్నట్లు తెలిసింది.